హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. ఇదిగోండి ఈ టమాటా రైస్, అలాగే టమాటా రైస్లోకి ఎంతో టేస్ట్గా ఉండే కాలీఫ్లవర్ కర్రీ అండి. ఆ రెండు ఇప్పుడు మీకు ఎలా తయారు చేయాలో చూపిస్తాను. అది కూడా నేతితో తయారు చేసుకుంటామండి. అలా నేతితో తయారు చేసుకోవడం వలన ఎంత టేస్ట్ వస్తుందో, గుమగుమలాడుతూ మంచి టేస్ట్ తోటి మీకు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. మొదట మనం తయారు చేసుకునే ముందు చక్కగా పొయ్యి వెలిగించి పొయ్యి మీద మూకుడు పెట్టి దానిలోకి ఒక గ్లాసు వాటర్ పోసి ఒక 3 టమాటాలని ఉడకబెట్టుకోవాలండి. అలా ఉడికించిన టమాటాలతో దాన్ని మనం మిక్సీ ఆడుకుని దాంతో వచ్చిన జ్యూస్తో తయారు చేస్తూ ఉంటుందండి. టేస్ట్ ఎంత అమోఘంగా ఉంటుందో చూడండి, మీకే చూపిస్తాను. అలాగే వాటికి కావాల్సిన పదార్థాలు ఏంటో చెప్పి అవి ముందుగానే మనం ప్రిపేర్ చేసేసుకుంటే చక్కగా ఎంతో ఈజీగా తయారు చేసేసుకోవచ్చండి. బంగాళదుంపలు చక్కగా కట్ చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా నీటిలో వేసి ఉంచుకోవాలి. అలాగే పెద్ద ఉల్లిపాయలు 2-3 ఉల్లిపాయలు సన్న చీలికల్లా తరుక్కుని పొడవుగా రెడీ చేసుకోవాలి. పచ్చిమిర్చిని 2 పచ్చిమిర్చిని చీలికల్లా తయారు చేసి పెట్టుకోవాలి. అలాగే బంగాళదుంపలు చెప్పాను కదండి, ఉల్లిపాయల్ని ఇంకో 2 ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా తరిగి పెట్టుకోవాలి. ఇవన్నీ కూడా మనం కూరకు వాడుకుంటాము, అలాగే టమాటా రైస్కి కూడా వాడతామండి. ఇదిగోండి, నిన్న విశాల్ మార్ట్లో కొన్నానన్నాను కదండి, 2 అరల్లా వచ్చిన బౌల్స్ అని, వాటిని కూడా ఈ విధంగా ఉపయోగించాను. ఒక దానిలో అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే మరొక దానిలో చిన్న చిన్న అల్లం ముక్కలు కట్ చేసి ఏర్పాటు చేసుకోవాలి. అలాగే మనం వీటిలోకి చెక్క, లవంగ మొగ్గ, దాల్చిన చెక్క, ఎలాచి ఈ మూడింటిని కూడా సిద్ధం చేసి ఉంచుకోవాలి. కాలీఫ్లవర్ కర్రీ అని చెప్పాను కదండి, ఎప్పుడైనా సరే మనం కాలీఫ్లవర్ ఎంతో ఇదిగా మనం శుభ్రం చేసుకోవాలండి. ఒక 2 గ్లాసు వాటర్ పోసి దానిలో ఉప్పు చేర్చి నీటిని బాగా మరిగించి అప్పుడు వాటిలో మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న కాలీఫ్లవర్ని వేసి ఉంచితే అది మన దాంట్లో ఉన్న పురుగు పుట్ర కానీ అవన్నీ కూడా మనకి లేకుండా అయిపోతాయండి. అలాగే కెమికల్స్ వేస్తారు కదండి, అందుకని ఈ విధంగా మనం వేడి నీటిలో ఉప్పు వేసిన నీటిలో ఉంచుకుంటే కాలీఫ్లవర్ ఎంతో బాగా నీట్గా క్లీన్ అయిపోతుంది. ఈ విధంగా రెడీ చేసి పెట్టుకుని మనం ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూడండి, మీకు చూపిస్తాను. ఇవన్నీ మనం సమకూర్చుకుంటే చక్కగా ఎంతో ఈజీగా రెడీ అయిపోతుంది. ఇదిగోండి చెప్పాను కదండి టమాటా రైస్ కోసమని మనం టమాటాలను ఉడకబెట్టుకుని వాటిని పక్కకు తీసి పెట్టుకోవాలి. అవి చల్లారుతూ ఉంటాయి. ఎప్పుడైనా సరే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ని అప్పటికప్పుడు గ్రైండ్ చేసుకుంటే ఎంతో చక్కటి టేస్ట్ వస్తుందండి. అందుకనే ఏదైనా రెడీ చేసే ముందు నేను ముందుగా ఈ విధంగా ప్రతి ఒక్కటి ప్రిపేర్ చేసుకుంటాను. ఎప్పుడూ రెగ్యులర్గా చెప్పే మాటేనండి, మనం వారంలో ఒక 2 రోజులు మీగడతో చేసుకుని, ఒక 2 రోజులు నేతితో చేసుకుని, ఒక 2 రోజులు కొబ్బరి నూనెతో చేసుకుంటే మనం ఆయిల్ని అవాయిడ్ చేసినట్టు సరిపోతుందండి. ఒక్కరోజు మనం ఫుల్గా ఆయిల్తో చేసుకోవచ్చు. ఆయిల్ చాలా తగ్గించిన వాళ్ళం అవుతామండి. ఇదిగోండి చక్కగా పొయ్యి మీద మూకుడు పెట్టి అది వేడెక్కాక దానిలోకి ఒక్క 2 స్పూన్లు కానీ 2.5 స్పూన్లు కానీ నేతిని వేసుకోవాలి. నేతిని వేసుకుని అది బాగా కాగాక మనం దానిలోకి మొదట ఎలాచి, లవంగా, దాల్చిన చెక్క వేసి కొద్దిగా సువాసన వచ్చేటట్టు వేపుకోవాలండి. కొంచెం మనం ఎక్కువ ఎక్కువ వేసుకున్నా బాగానే ఉంటుంది. ఇదిగోండి ఈ విధంగా నేతిలో వేపుకుని దానిలోకి మనం టమాటా ముక్కలు వేసి ఒక్కసారి కదిపి చిన్న చిన్న అల్లం ముక్కల్లా తరుక్కున్నాం కదండి, వాటిల్ని కూడా మనం దీనిలోకి చేర్చేసుకోవాలి. చేర్చుకుని పచ్చిమిర్చి వేసి అలాగే మనం చూడండి బంగాళదుంపల ముక్కలు కూడా వేసేసి ఆ బంగాళాదుంపల ముక్కల్ని ఒక్క 2 మినిట్స్ మనం కదుపుకుని ఈలోపు వేగుతూ ఉండగానే మనం చూపించాను కదండి మొదట మీకు టమాటాలు ఎప్పుడైనా సరే బాగా పండిన కాయల్ని కొంచెం పెద్ద పెద్ద సైజువి నేను 1.25 డబ్బా బియ్యం పోసానండి. దానికి మనం ఒక 3 టమాటాలని ఉడికించుకోవాలి. అలాగే 2 టమాటాలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి కూరలోకి, అలాగే మనం టమాటా రైస్లోకి. ఈ విధంగా చక్కగా వేగుతూ ఉంటుందండి. ఈలోపు మనం ఉడికిన టమాటాలు చల్లారి పెట్టుకుని, అవి చల్లారిపోయినాయి కదండి, వాటి మీద ఉండే తొక్క తీసేసి ఇలా మిక్సీలో మనం వేసి మెత్తటి పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. అలా గ్రైండ్ చేసి వేసిన పేస్ట్ వలన అసలు ఎంత టమాటా రైస్ ఎంత బాగా వస్తుందోనండి. నేతితో చేస్తాం కదా, అలాగే మనం మగ్గిన టమాటాలు ఉడికించి వేస్తే ఎంత కలర్ఫుల్గా వచ్చి టేస్ట్ కూడా అమోఘంగా ఉంటుంది. మీరు కూడా ఈ విధంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్స్లో చెప్పండి. చక్కగా మనం ఈ విధంగా పేస్ట్ లాగా ఆడుకుని పొయ్యి మీద ఉన్న మనం మగ్గబెడుతున్న బంగాళాదుంప ముక్కల్లోకి ఈ పేస్ట్ని చేర్చేసుకోవాలి. అలా చేర్చేసుకుని మనం ఆల్రెడీ ముందే ఉడికించి పెట్టుకున్నాం కాబట్టి టమాటాలని ఎక్కువసేపు ఉడకబెట్టక్కర్లేదండి. ఒక్క పొంగు రానిచ్చినట్టుగా ఒక 2 మినిట్స్ ఉంచి ఎప్పుడైనా సరే మనం బిర్యానీ రైస్కి అయితే, బాస్మతి రైస్కి అయితే ఒక గ్లాస్ బియ్యం అయితే మనం 1.5 కప్పు 1.5 గ్లాసు వాటర్ పోసుకోవాలండి. అదే మనం రెగ్యులర్గా వాడుకునే రైస్ అయితే ఒక గ్లాస్కి 1.75 వాటర్ పోసుకుంటే మనకి బాగుంటుంది. చూడండి, నేను 1.25 అని చెప్పాను కదండి. మొత్తానికి ఒక 2.5 గ్లాసు వాటర్ పోసి, టమాటాల్లో కొంచెం వాటర్ ఉండడం వలన 2.5 గ్లాసు వాటర్ పోసానండి. ఈ విధంగా మనం టమాటా పేస్ట్ చేర్చాక అది కొంచెం వేగనిచ్చి మరగనిచ్చి దానిలోకి మనం వాటర్ చేసేసుకోవాలి.
ఎప్పుడైనా సరే మనం మా బియ్యం పాత బియ్యం అని చెప్పి కాస్త ఒక అరగంట ముందు నానబెట్టి ఉంచానండి. దాని వలన మనకి ఎంతో పొడి పొడిలాడుతూ వచ్చేస్తుంది. ఇలాగ చేర్చి కొంచెం కరివేపాకు వేసి అలాగే తగినంత ఉప్పు వేసి ఒక్కసారి కలబెట్టుకుని మరిగాక అప్పుడు బియ్యాన్ని చేర్చేసుకోవాలి. బియ్యాన్ని చేర్చి 2 పొంగులు రానిచ్చి హైలో పెట్టి 2 పొంగులు రానిచ్చి సిమ్లో ఉంచి మూత పెట్టేస్తే మనకి 5 నిమిషాలు ఉంచితే ఎంతో గుమగుమలాడే వాసనతోటి టమాటా రైస్ రెడీ అయిపోతుందండి. ఇది టేస్ట్ ఎంత అమోఘంగా ఉంటుందో మీరే చూడండి. ఈ ఎసట్లో బియ్యాన్ని చేర్చుకుని ఒక్కసారి హైలో పెట్టి మరుగు పట్టాక కొంచెం ఉడుకు ప్రారంభించాక ఒక 2 మినిట్స్ ఉంచుకుని తర్వాత మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ ఉంచుకోవాలండి. ఇదిగోండి, ఈ విధంగా మూత పెట్టేసి ఈలోపు మీకు క్యాలీఫ్లవర్ కూర ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. మొదట మనం పొయ్యి మీద కుక్కర్ పెట్టుకుని దానిలోకి 2 స్పూన్లు నెయ్యి వేసి అది కాగాక మనం లవంగం, చెక్క, దాల్చిన చెక్క, ఎలాచి ఈ 3 వేసి వేగనిచ్చి మనం జీడిపప్పు అలాగే పుచ్చగింజలు కూడా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. వాటిని కూడా వేగాక అప్పుడు ఉల్లిపాయ చేర్చుకోవాలి. ఉల్లిపాయ చేర్చి దానిలోకి మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని కొంచెం ఉల్లిపాయ పచ్చివాసన పోయే వరకు వేపుకుని తీసి పక్కన పెట్టుకోవాలి. దీన్ని కూడా మనం చల్లారాక మిక్సీ ఆడుకుంటే ఆ ముద్దని మీకు కర్రీలో ఎలా చేర్చాలో చూపిస్తాను చూడండి. ఈ విధంగా పక్కన పెట్టేసుకుని తర్వాత మనం ఇప్పుడు కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను.
ఉల్లిపాయలు వేగనిచ్చుకున్నాక దానిలో కొంచెం నెయ్యి ఉంటుంది కదండి, దాంట్లోకి మనం ఈ విధంగా మళ్ళీ కొంచెం ఎలాచి, లవంగా, దాల్చిన చెక్క వేసి, అదే చెప్పాను కదండి, సువాసన వచ్చేటట్టు వేపుకోవాలి. అలా వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ చేర్చి కొంచెం వేగనిచ్చి దానిలోకి సన్నగా తరిగిన ఉల్లిపాయల్ని చేర్చుకుని టమాటాలు కొద్దిగా ముక్కల్ని మనం టమాటా రైస్లో వేసాం కదండి, మిగిలిన ముక్కల్ని ఈ కూరలోకి వాడేసుకోవాలి. టమాటా ముక్కలు కూడా వేసి ఒక్క నిమిషం వేగనిచ్చి దానిలోకి మనం చూడండి, మొదట మనం వేడి నీళ్ళల్లో ఉంచాం కదండి, ఉప్పు వేసిన నీళ్ళల్లో కాలీఫ్లవర్ని దానిని దీనిలోకి చేర్చేసుకోవాలి. వేడి నీళ్ళలో వేయడం వలన కొంచెం మగ్గినట్టు అవుతాయండి ఈ ముక్కలు, అందువలన కూర చక్కటి టేస్ట్ వస్తుంది. దాని వలన మనం ఎక్కువసేపు ఫ్రై చేసుకోక్కర్లేదు. ఇలా కదుపుకుని ఒక 2 నిమిషాలు కానీ 3 నిమిషాలు కానీ ఉంచుకుని దానిలోకి మనం ఉప్పు అలాగే పసుపు, కారం వేసి ఒక 2 మినిట్స్ కలుపుకోవాలండి. కారం కూడా కొంచెం ఒక 2 స్పూన్లు వేసుకుంటే తినేదాన్ని బట్టి కారం ఎక్కువ కావాలనుకుంటే ఇంకొంచెం వేసుకోవచ్చు. ఈ విధంగా మనం ఒక 2 నిమిషాలు కలుపుకుని దీనిలోకి చూడండి, మొదట మనం ఉల్లిపాయ అలాగే దాల్చిన చెక్క, లవంగ మొగ్గ, ఎలాచి వేసి జీడిపప్పు, పుచ్చగింజలు వేసి వేపుకున్నాం కదండి. ఆ మిశ్రమం చల్లబడిందని చూసుకుని ఇదిగోండి ఈ విధంగా మిక్సీలో మెత్తటి పేస్ట్లా ఆడుకోవాలి. అలా మిక్సీలో ఆడుకుంటే మనకి ఎంతో రుచికరమైన పేస్ట్ రెడీ అయిపోతుంది.
ఈ కర్రీలోకి మనం లవంగ ముగ్గ, దాల్చిన చెక్క, ఎలాచి వేస్తాం కదండి, దానివలన రుచి చాలా బాగుంటుంది. గరం మసాలాలు అవి ఏమి అక్కర్లేదండి. ఇలాగ మనం దాల్చిన చెక్క, లవంగ ముగ్గ, ఎలాచి చక్కగా చేర్చుకుంటే ఈ ఉల్లిపాయ పేస్ట్లో ఫస్ట్ వేపుకునేటప్పుడు వేసుకున్నాం కదా, అందుకని టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఈ విధంగా పేస్ట్ చేర్చేసుకుని బాగా కలబెట్టి ఒక్క 2 నిమిషాలు ఉంచాలండి. అలా ఉంచాక మనం ఒక్కసారి ఉప్పు చూసుకుని మూత పెట్టి ఒక 2-3 విజిల్స్ రానిచ్చుకుంటే ఎంతో రుచికరమైన, ఎంతో అమోఘమైన టేస్ట్ తోటి మనకి కాలీఫ్లవర్ కర్రీ రెడీ అయిపోతుంది. టమాటా రైస్లోకి ఈ కాలీఫ్లవర్ కూర ఎంత బాగుంటుందోనండి. మీరు కూడా తయారు చేసుకుని ఒక్కసారి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినా, అలాగే ఈ టమాటా రైసు కాలీఫ్లవర్ కర్రీ నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. గుమగుమలాడే వాసనతోటి చక్కటి టమాటా రైసు, అలాగే ఎంతో రుచికరమైన మసాలా కాలీఫ్లవర్ కర్రీ చూసారు కదండి. తయారు చేసే విధానం కొంచెం లెంతీగా ఉన్నా కూడా మీకు వివరంగా చూపించాలని అన్నీ చాలా వివరంగా చూపించాను. ఎప్పుడూ చెప్పే మాటేనండి, మనం చక్కగా ఆయిల్ని తగ్గించుకోవాలంటే ఎక్కువగా మనం 2 రోజులు చెప్తాను కదండి, 2 రోజులు కొబ్బరి నూనెతోటి, 2 రోజులు వెన్న లేక మీగడతోటి, అలాగే 2 రోజులు నేతితోటి చేసుకుంటే మనం ఆయిల్ని ఎంత వీలైనంత వరకు తగ్గించుకున్నట్టు అవుతుందండి. ఒక్కరోజు మటుకు ఫుల్గా ఆయిల్ తోటి అన్నీ తయారు చేసేసుకుని తినేస్తే మనకి ఏమనిపించదు. ఈ ఐడియా ఏదో మీకు నచ్చితే మీరు కూడా ఫాలో అయ్యి ఆయిల్ని తగ్గించడానికి ప్రయత్నించండి. ఈ కర్రీ అలాగే టమాటా రైసు ఎంత అమోఘమైన టేస్ట్ తోటి చక్కగా కుదిరినాయి.
ఈ టమాటా రైస్ అలాగే కాలీఫ్లవర్ కర్రీ మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.